అందరికీ నమస్కారం. నేను మీ కుమారస్వామి. ఈరోజు హైదరాబాద్ నగరంలోని జీడిమెట్ల ప్రాంతంలో కుత్బుల్లాపూర్ మండలంలోని అతి పురాతనమైనటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయాన్ని మీకు చూపించాలని నేను ఇక్కడికి రావడం జరిగింది. కావున ఈ లక్ష్మీ నరసింహస్వామి ఆలయ విశేషాలను, ఈ ఆలయ మహిమలన్నీ కూడా తెలుసుకొని వద్దాం పదండి. బాలానగర్ నుండి 7 కిలోమీటర్ల దూరంలో రాగానే మనకు జీడిమెట్ల బస్ డిపో కనిపిస్తుంది. ఈ బస్ డిపో ముందర ఇండియన్ పెట్రోల్ బంక్ ఉంటుంది. ఈ ఇండియన్ పెట్రోల్ బంక్ వెనకాల భాగంలో మనకు ఈ ఆలయం ఉంటుంది. ఇక్కడ చూడండి, ఈ యొక్క రోడ్డు మార్గం నుండి మనము ముందుగా లోపలికి వెళ్ళవలసి ఉంటుంది. అక్కడ చిన్న చిన్న కంపెనీలు మనకు కనిపిస్తాయి. ఈ చిన్న చిన్న కంపెనీలు దాటగానే మనము కుడి చేతి బందుకు తిరగవలసి ఉంటుంది. ఈ కుడి చేతి మార్గంలో కాస్త ముందుకు వెళ్ళగానే స్వామివారి యొక్క కమాన్ మనకు దర్శనమిస్తుంది. ఇదే నల్లగుట్ట లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం. ఈ దేవాలయంలోకి వెళ్ళగానే ఎంతో ప్రశాంతమైనటువంటి వాతావరణంలో మనకు భక్తిభావాలు కలగచేసే విధములుగా ఇక్కడ స్వామివారి క్షేత్రం మనకు కనిపిస్తుంది. ఈ ఆలయం లోపలికి వెళ్ళి చూద్దాం పదండి. ఈ ఆలయానికి ముందు భాగమునందున గణపతి మనకు దర్శనమిస్తాడు. గజాననం భూత గణాది సేవితం కపీర్ద జంబు ఫలసార భక్షితం ఉమాసుతం శోక వినాశకారకం నమామి విఘ్నేశ్వర పాదపంకజం అంటూ ఆ స్వామివారిని భక్తిపూర్వకముగా నమస్కరించి ఆలయం లోపలికి వెళ్ళవలసి ఉంటుంది. ఇక్కడనే అభయాంజనేయ స్వామి ఈ ఆలయానికి క్షేత్రపాలకుడిగా ఈ యొక్క ఆంజనేయ స్వామి మనకు దర్శనమిస్తాడు. అభయహస్తము కలిగినటువంటి ఆంజనేయ స్వామిని భక్తిపూర్వకముగా నమస్కరించిన అభయమును నొసంగి ఆపదల నుండి తొలగిస్తాడని ఇక్కడ చెప్పబడుతుంది.
ఈ దేవాలయము నగర హడావుడిలో మధ్యలో ఉన్నప్పటికీ కూడా ఇక్కడ అడుగు పెట్టగానే మనసు ఎంతో దైవ సాహిత్యం, ప్రశాంతత అనుభూతి కలుగుతూ ఉంది. ఈ ఆలయానికి సంబంధించిన అద్భుతమైనటువంటి విషయాలలో స్వామివారి పాదచిహ్నాల మహిమ ఈ యొక్క విషయాన్ని తెలుసుకుందాం పదండి. ఈ ఆలయంలో మనము తెలుసుకోవలసినటువంటిది స్వామివారి పాదముద్రలు. ఇది మొదటి పాదము అడుగు. ఈ విధంగా స్వామివారి మూడు పాదాల అడుగులు ఇక్కడ మనకు దర్శనమిస్తాయి. ఇది రెండవ అడుగు. ఇంకొక అడుగు స్వామివారి యొక్క యాగశాల యందున ఉంటుంది. ఈ యొక్క స్వామివారి యాగశాలలో ఉన్నటువంటి మూడవ పాదాన్ని కూడా దర్శించి వద్దాం పదండి. ఈ యొక్క యాగశాలలో ఉన్నటువంటి ఈ యొక్క పవిత్రమైనటువంటి ఈ యొక్క ముద్రలు మూడు ముద్రలుగా ఇక్కడ చెప్తూ ఉన్నారు. ఈ స్వామివారు భక్తుల యొక్క కోరికలను నెరవేర్చేటందుకు గానుగా ఈ గుట్టపైన తిరుగుతూ ఉండి ఇక్కడనే స్వామివారు ప్రతిష్ఠించినట్లుగా కొందరు చెబుతారు. ఈ కొండపైన కొందరు మునీశ్వరులు కూడా యాగాలను నిర్వహించి ఈ స్వామివారిని భక్తి శ్రద్ధలతో పూజించినట్లు చెప్తారు.
ఇట్టి ఆలయం పురాతన కాలము నాటిదని చెప్పుకునేటందుకు గానుగా ఈ యొక్క ప్రాణమఠమే ఇక్కడ ఆధారంగా కనిపిస్తుంది. 11వ శతాబ్దమునందున కాకతీయులు, చోళులు, పల్లవులు ఇలాంటి విగ్రహాలను తయారు చేసేటటువంటి వారు. కాబట్టి ఈ ఆలయంలో ఇటువంటి విగ్రహాలు కనిపించడం కూడా ఎంతో సంతోషాన్ని కలిగిస్తూ ఉంది.
ఈ స్వామివారి ఆలయమునందున ఇంకా ఎన్నో విశేషాలు విషయాలు ఉన్నాయి. వాటి గురించి పూర్తి విషయాలను తెలుసుకుందాం పదండి. ఈ ఆలయమునందున శివకేశవులు అనే భేదము లేకుండా ఇక్కడ రాజరాజేశ్వర అవతారమునందున శివుడు మనకు దర్శనమిస్తాడు. వందే శంభు ఉమాపతిం శురుగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్య శశాంక వహిని నయనం వందే ముకుంద ప్రియం వందే భక్త జనాశ్రయించవరదం వందే శివం శంకరం అంటూ ఆ స్వామివారిని మనము దర్శించుకోవచ్చును. ఈ గుహలో వెలిసినటువంటి ఈ స్వామివారు అందరి భక్తుల యొక్క కోరికలను నెరవేరుస్తూ కార్తీక మాసమునందున మహాశివరాత్రి పర్వదినమునందున ఇక్కడ విశేష పూజలు జరుగుతూ ఉంటాయి. వాగర్ధవివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపతయే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ అంటూ ఆ శివునికి నమస్కారము చేసుకొని ఆలయం లోపలికి వెళ్ళి ఆ స్వామివారిని దర్శించుకుందాం పదండి.
లక్ష్మీ నరసింహస్వామి అంటేనే విష్ణు యొక్క నరసింహ అవతారముతో పాటు సంపద దేవత అయినటువంటి లక్ష్మీదేవిని కలిసి ఉండటం. ఇది దుష్టులను సంహారము, భక్తులను రక్షించుటకుగానుగా ఆర్థిక ఇబ్బందులు తొలగి మానసిక ఒత్తిడుల నుండి విముక్తి, సంపద, సౌఖ్యము మరియు భౌతిక ఆధ్యాత్మిక ప్రగతిని కల్పించేటటువంటిది. ముఖ్యంగా భక్త ప్రహ్లాదుని రక్షించడం చేత చెడును నాశనం చేయడం ద్వారా ఆయన మహిమలు వెల్లడయ్యింది. నరసింహస్వామి శక్తికి, రక్షణకు ప్రతీక గాగా లక్ష్మీదేవి సౌఖ్యత, సంపదలకు చిహ్నం. వీరి కలయిక భయంకరమైన రూపాన్ని శాంతిపరిచి సంపూర్ణ రక్షణను, శ్రేయస్సును ఇస్తుంది. హిరణ్యకశ్యపుని సంహరించిన కథలో ఆయన తన భక్తుడైన ప్రహ్లాదుని రక్షించడానికి నరసింహ రూపమును, అవతారమును దాల్చినాడని చెబుతూ ఉంటారు. ప్రహ్లాదుని రక్షించినట్లే లక్ష్మీనారసింహస్వామి తన భక్తుల పట్ల అపారమైన కరుణతో ఉంటారు. ఇక్కడ ఆలయ అభివృద్ధి కార్యక్రమాలు కొనసాగుతూ ఉన్నాయి. కాబట్టి ఆలయానికి ధనరూపేణా, వస్తురూపేణా సేవా కార్యక్రమంలో ఎవరైనా పాల్గొనాలి అంటే ఆలయ కమిటీ సభ్యులను కలిసి సంప్రదించి ఆ కమిటీకి సహకరించవలసిందిగా కోరుతున్నాము. ఆలయ కమిటీ సభ్యులతో మాట్లాడదాం పదండి.
అయ్యా నమస్కారములు. నా పేరు కుమారస్వామి. Naa Yatra అనేటటువంటి ఒక ఆధ్యాత్మిక ఛానల్ ద్వారా నేను ఒక ఈ చిన్న యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని మన పురాతనమైనటువంటి ఆలయాల గురించి అదేవిధంగా చరిత్రలో చెబుదామనే ఒక ప్రయత్నంతో నేను ఇక్కడికి రావడం జరిగింది. కావున ఈ యొక్క లక్ష్మీనరసింహస్వామి ఆలయం, ఈ యొక్క ఆలయం కూడా ఇక్కడ ఈ యొక్క జీడిమెట్ల ప్రాంతంలో గాజుల రామారంలో ఉండడం విశేషం. కాబట్టి ఈ ఆలయ మహిమలు మీకు తెలిసిన కాడికి, అంతే విధంగా ఈ ఆలయానికి ఎవరి వలన అభివృద్ధి పదంలో నడుస్తుందో దాన్ని తెలియజేస్తారని కోరుకుంటున్నాను.
ఈ ఆలయం చాలా పురాతనమైనది. కొన్ని తరాల తరాల నుంచి మా పెద్దవాళ్ళు చెప్పేది. ఇక్కడ లక్ష్మీనరసింహస్వామి చాలా పవర్ఫుల్ దేవుడు. ఇక్కడ ఎంతో మంది పిల్లలు కాని వాళ్ళు పిల్లలుగా అవుతారు, పెళ్ళిళ్ళు కాని వాళ్ళు పెళ్ళిళ్ళు కొంచెం మొక్కుబళ్ళు, పెళ్ళైనాక మొక్కుబళ్ళు చెల్లించుకుంటారు. చాలా మంది భక్తులు వస్తారండి.
నరసింహస్వామి టెంపుల్ చాలా gajularamaram. ఈ డెవలప్మెంట్ టెంపుల్ డెవలప్మెంట్కు మా పూనా శ్రీశైలం గౌడ్ గారు, వాళ్ళ తమ్ముడు శ్రీనివాస్ గౌడ్ బాగా సహకారం మాకు అందిస్తాడు.
మరి ఈ నల్లగుట్టలో స్వామివారికి 3 అడుగులు ఉన్నాయని చెప్తూ ఉంటారు. కాబట్టి ఆ 3 అడుగుల గురించి మీకు కాస్త వివరిస్తే బాగుంటుందని కోరుకుంటున్నాను.
దేవుడు స్వయంభూ కింది నుంచి కమాన్ నుంచి ఎక్కడం వల్ల కింద ఒక పాదము, మధ్యలో ఒక పాదము, యాగశాలలో ఒక పాదం, మూడు పాదాలు ఉన్నాయండి. మూడో నాలుగో పాదంలో దేవుడు వెలిచిండు, స్వయంభూ వెలిచిన దేవుడు.
ఈ ఆలయంలో మీరు వైస్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నారని నేను తిన్నాను. కాబట్టి ఈ ఆలయం గురించి మీరు శ్రమించి కష్టపడుతున్నారు. ఎంతో మహిమగల ఇటువంటి ఆలయాలను రక్షించేటందుకు పనిచేస్తున్నటువంటి మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నమస్కారములు.
నమస్కారం.
ఈ ఆలయం యొక్క మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు? మీ పేరేమిటి? ఈ ఆలయాన్ని దర్శించడం వల్ల మీకు ఏమి సుఖాలు కలుగుతూ ఉన్నాయి?
నా పేరు భాను కిరణ్ అండి. నేను డ్యాన్స్ కొరియోగ్రాఫర్.
సంతోషం.
సో మేము ఉండేది ఇక్కడే నియర్ బై ఏరియా. ఒక ఆల్మోస్ట్ 35 years నుంచి మేము ఇదే ఏరియాలో ఉంటాము. సో మేము చాలా టెంపుల్స్కి వెళ్ళాము. ఇప్పుడు మాకేంటంటే ఇక్కడ నుంచి యాదగిరి గుట్ట వెళ్ళడం అనేది కొంతమందికి సెట్ అవుతుంది, అవ్వదు. కానీ ఏంటంటే మేము ఇక్కడికి వచ్చినప్పటి నుంచి అయితే మాకు చాలా ప్రశాంతత ఉంటుంది. అంటే యాదగిరిగుట్టకి వెళ్ళిన ఫీల్ ఉంటుంది. ఇక్కడ పూజలు కానీ ఇక్కడ మెయింటెనెన్స్ కానీ మాకు చాలా హ్యాపీ ఉంటుంది. మేము కోరిన కోరికలు అయితే ఖచ్చితంగా నెరవేరుతున్నాయి. సో మేమైతే రెగ్యులర్గా వస్తాం. ఎవ్రీ ఫ్రైడే మాత్రం తప్పకుండా ఆల్మోస్ట్ 1 years నుంచి వస్తున్నాం.
సంతోషం అండి. ఇలాగే మీరు దినదినాభివృద్ధి పొందుతూ ఇట్లా కొరియోగ్రాఫర్ ఇంకా సినిమాలో ఇంకా ఎన్నో ఎదగాలని మేము కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
Thank you.
ఆలయం లోపలికి వెళ్ళి దివ్యమంగళాకారుడైనటువంటి ఆ లక్ష్మీనారసింహస్వామిని దర్శించుకొని ఆలయ పూజారిని ఈ ఆలయ చరిత్ర గురించి తెలుసుకుందాం పదండి.
అయ్యా పంతులు గారు నమస్కారములు.
నమస్కారం అండి.
Naa Yatra అనేటటువంటి యూట్యూబ్ ఛానల్ ద్వారా మీ దగ్గరికి రావడం జరిగింది. ఈ స్వామివారి విశేషమైనటువంటి చరిత్రను మాకు వివరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
నమస్కారం.
ఓం శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః. శ్రీ నల్లగుట్ట లక్ష్మీ నరసింహ భగవానికి జై.
జై.
ఉగ్రం వీరం మహావిష్ణుం జలంతం సర్తోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుం నమామ్యహం. ఇది శ్రీ నల్లగుట్ట లక్ష్మీ నరసింహస్వామి ఆలయం. ఈ గుడి సుమారు 150 సంవత్సరాల పూర్వంది. పూర్వము ఒక ఋషి ఇక్కడ తపస్సు చేయగా ఈ కొండల్లో, ఈ కొండ సొరకల్లో అతను కూర్చొని తపస్సు చేస్తుండగా ఓ గొల్లవాడు ఆ ఋషిని చూసి, ఓ సాధువర్య, మీరు ఈ కొండల్లో ఈ గుహలో ఏం చేస్తున్నారు అని అడగగా ఆ ఋషి ఈ విధంగా అంటున్నారు, నేను కొన్ని వందల సంవత్సరాల నుండి ఇక్కడ తపస్సు చేశాను. నా తపస్సుకు మెచ్చి శ్రీ నల్లగుట్ట లక్ష్మీనరసింహ స్వామి దేవత ఈ కొండల్లో ఈ సొరకల్లో వెలిశారు. ఆయన అడుగులు ఉన్నాయి, 3 అడుగులు ఉన్నాయి అని చూపించగా అతను ఆ విషయం అంతా తెలుసుకొని వెంటనే ఈ 3-4 గ్రామాలు చుట్టుపక్కల ఉన్న gajularamaram, మెట్కన్ కూడా, ఈ లాల్ సాబ్ కూడా, ఈ విధంగా 4-5 గ్రామాల్లో వెళ్ళి ఈ స్వామివారి విశేషం గురించి అందరికీ డప్పు చాటించి చెప్పాడు. ఆ రోజు నుండి పెద్ద మనుషులందరూ, ఆ ఊరు ప్రజలందరూ వచ్చి ఇక్కడ ఆ 3 అడుగులు స్వామివారి విశేషం అంతా చూసి ఆ రోజు నుండి శ్రావణ మాస ఆఖరి శనివారం నాడు ఊరేగింపు చేయసాగారు. ఆ ఊరేగింపు 150 సంవత్సరాల నుండి అదే విధంగా యథావిధిగా జరుగుతూనే ఉంది ఇప్పటికి కూడా. అది కాకుండా వైశాఖ మాసంలో నరసింహ జయంతి ఉత్సవాలు జరుగుతాయి 2 రోజులు. చతుర్దశి నాడు, వైశాఖ మాస చతుర్దశి నాడు స్వామివారి కళ్యాణం జరుగుతుంది జయంతి నాడు. తెల్లారే పౌర్ణమి రోజు అన్నదాన కార్యక్రమం, లక్ష పుష్పార్చన, ఈ విధంగా అన్ని కార్యక్రమాలు జరుగుతాయి. మీకు అన్నట్టే శ్రావణ మాసం నాడు పొద్దున్నే 6 గంటలకు అభిషేకం చేసి ఆ రోజు శనివారం నాడు పొద్దంతా భక్తులకు తీర్థప్రసాదాలు, అర్చనా కార్యక్రమాలు జరుగుతాయి. సాయంత్రం 5 గంటలకు స్వామివారి ఊరేగింపు కార్యక్రమం జరుగుతుంది. కార్తీక మాసంలో నెలంతా సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలు జరుగుతాయి ఇక్కడ. అది కాకుండా కార్తీక పౌర్ణమి నాడు సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలు జరిగి అన్నదాన కార్యక్రమాలు, వైభవంగా పూజా కార్యక్రమాలు జరుగుతాయి.
సంతోషం అండి.
పూర్వకాలములో నల్లగుట్ట ప్రాంతంలో మునీశ్వరుడు అనే ఒక మహర్షి నివసించేవాడని పురాణ కథనాలు చెప్తాయి. మునీశ్వరుడు ప్రపంచ శ్రేయస్సు కోసమై నరసింహస్వామిని ఉద్దేశించి దీర్ఘకాలం ఘోరమైనటువంటి తపస్సులు చేశాడని చెబుతారు. ఎండ, వాన, చలి అనే భేదము లేకుండా ఒకే చోట కూర్చొని నిరంతరం ఓం నారసింహాయ నమః అనేటటువంటి మంత్రాన్ని జపించటము, ఆ తపస్సుకు మెచ్చినటువంటి నరసింహస్వామి ఈ నల్లగుట్ట పైన ప్రత్యక్షమై మునీశ్వరునికి దర్శనమిచ్చాడని స్థానికుల నమ్మకం. అప్పటి నుండి ఈ ప్రదేశం తపస్సు, శక్తి, దైవ సన్నిధ్యము కలిసినటువంటి పవిత్ర క్షేత్రముగా ప్రసిద్ధి పొందుతూ ఉంది. ఈ ఆలయాన్ని దర్శించిన భక్తులు చెప్తున్న అనుభవం దీర్ఘకాల సమస్యల నుండి పరిష్కారం లభిస్తుందని, ఆరోగ్య సమస్యలు తగ్గుతాయని, ఉద్యోగ కుటుంబ సమస్యలు తొలగిపోతాయని ఇక్కడ చెప్తూ ఉంటారు. శనివారము, అమావాస్య, నరసింహ జయంతి రోజులలో ఆలయానికి భక్తులు రద్దీ ఎక్కువగా ఉంటుంది. నా భక్తుడు నవీన్ కుమారు వారి అనుభవాలను కూడా తెలుసుకుందాము పదండి.
Naa Yatra సబ్స్క్రైబర్స్కి అందరికీ నమస్కారం. నేను ఈ గుడికి తరచుగా వస్తుంటాను. ఈ గుడికి రావడం వల్ల మనశ్శాంతి, ప్రశాంతత, ఇంకా చుట్టుపక్కల ఎన్విరాన్మెంట్ కూడా చాలా బాగుంటుంది. అంతేకాకుండా ఇక్కడికి వచ్చి కోరిన కోరికలను, భక్తుల కోరికలను తీర్చే చాలా ప్రసిద్ధి గల ఆలయము.
ఇంతకుముందు చెప్పినట్టుగాను ఇక్కడ స్వామివారు స్వయముగా వెలిసినారు. మనకి కమాన్ లోపల వస్తుంటే 2 అడుగులు అక్కడ, ఇంకా యాగశాలలో 3 అడుగు ఉంటది. అదేవిధంగా వెనకాల మునీశ్వరుని పుట్ట అంటారు. ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, ఇంకా నాగదేవత, ఇంకా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వెలిసిన ఆలయం ఇది పుట్ట. ఇదే కొండ కింద ఋషివర్యులు తపస్సు చేసినట్టు నానుడి. చూసినవన్నీ అవి మొక్కుబడులు అన్నమాట. వాళ్ళకి మనసులో కోరుకొని ఏవైతే అట్లా పేర్చి వెళ్ళిపోతారు. అయిపోయిన తర్వాత వచ్చి అది తీసి అవి పేర్చినవి తీసేసి వాళ్ళు ఏదైతే మొక్కినప్పుడు మొక్కుతారో అవి చెల్లించుకొని స్వామివారికి చెల్లించుకొని వాళ్ళు మొక్కులు తీర్చుకోవడం జరుగుతుంది. అందరూ వచ్చి ఈ ఆలయాన్ని దర్శించుకోగలరని మనవి. చూసిన ప్రతి ఒక్కరికి నా మనవి, వీడియోని చూసి స్కిప్ చేయకుండా ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కాంటాక్ట్స్లో షేర్ చేయగలరని మనవి.
భగవద్బాంధవులారా, నగర మధ్యలో ఉన్నప్పటికీ ప్రాచీనత, భక్తి, మహిమ కలిగినటువంటి ఈ నల్లగుట్ట లక్ష్మీ నరసింహస్వామి దేవాలయాన్ని ఒకసారి తప్పకుండా దర్శించి పవిత్ర స్థలం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు మీకోసమై విశేషంగా ఈ ఛానల్ ద్వారా మీకు తెలియచేస్తూ ఉంటాను.